జర్నలిజం స్థాయిని మరింత పెంచేలా కృషి చేస్తానని సీనియర్ పాత్రికేయులు ఆలపాటి సురేష్ కుమార్ తెలిపారు. సి రాఘవాచారి మీడియా అకాడమీ రాష్ట్ర చైర్మన్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని మీడియా అకాడమీ కార్యాలయంలో జరిగిన ప్రమాణ స్వీకారోత్సవంలో Telangana press academy chairman Srinivasa Reddy, వివిధ పాత్రికేయ సంఘాల ముఖ్య నేతలు పాల్గొని సురేష్ కుమార్ కు అభినందనలు తెలిపారు. అప్పగించిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తూ గ్రామీణ జర్నలిస్టులకు వృత్తి మెళకువలను నేర్పేందుకు చొరవ చూపుతానని ఆలపాటి సురేష్ కుమార్ వెల్లడించారు.
ఇవాళ ప్రపంచం అంతా ఇందులోనే ఉంది, ప్రపంచం అంతా మన అరచేతిలోనే ఉంది. ఇది ఓ పక్క మంచికి దారితీస్తున్నది, మరో పక్క దుష్పరిణామాలకి దారితీస్తున్నది. దీన్ని అరికట్టడంలో మనందరి బాధ్యత ఉంది. ఆ బాధ్యతను నిర్వర్తించడంలో ప్రెస్ అకాడమీ ఒక కెటలిస్ట్ పాత్ర, ఒక ఉత్ప్రేరకంగా వ్యవహరించగలదని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. సోషల్ మీడియాలో ఉన్న చెడు పోకడలు అవి చట్ట వ్యతిరేకంగా ఉంటే, చట్టంలో ఉన్న ఏదన్నా నిబంధనకి అవి విరుద్ధంగా ఉన్నప్పుడు చట్టం రంగంలోకి వస్తుంది, చట్టం చర్య తీసుకుంటుంది. అలా కాకుండా చట్ట వ్యతిరేకం కాకుండా చెడు పోకడలు కూడా ఉంటాయి. ఆ తరహా చెడు పోకడలు ఇవాళ రాజ్యం వెళ్తున్నాయి నిజానికి ఇంటర్నెట్లో. వాటిని డినౌన్స్ చేయాల్సిన అవసరం ఉంది, వాటిని ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి కొంత వర్క్ చేయాలి. ఆ విషయంలో ప్రెస్ అకాడమీ చొరవ తీసుకుంటుందని, మీ అందరికీ ఒక మార్గదర్శకత్వం వహిస్తుందని నేను హామీ ఇస్తున్నాను. గ్రామీణ జర్నలిస్టులు, వేలాది మంది గ్రామీణ జర్నలిస్టులు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. వీరందరికీ ఎంతో కొంత శిక్షణ ఇచ్చి ఏమి రాయాలి, ఏమి రాయకూడదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే ఏమిటి, పబ్లిక్ ఇంట్రెస్ట్ లేనిది ఏమిటి, ఈ తరహా మెళకువలు వాళ్ళకి చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఆ స్థాయి పెంచడం కోసం, ఆ దారిని మంచి దారి వైపు మళ్లించడం కోసం ప్రెస్ అకాడమీ కృషి చేస్తుందని, దానికి చైర్మన్గా నా వంతు బాధ్యతల్ని నేను సంపూర్ణంగా నిర్వహిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
సత్యము అన్నింటికన్నా మిన్న అన్న భావం మన జర్నలిజంలో మొదటి పాఠంగా ఉంటుంది. కొత్త చైర్మన్ సురేష్ చేపట్టే చర్యలు అందరి అభిమానాన్ని చూరగొంటాయని నేను భావిస్తున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి విజ్ఞప్తి ఏమిటంటే, మీకు ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్న రాష్ట్రానికి అకాడమీ ఒక చిన్న భాగం, అందులో వేలు వందల కోట్లు కాదు. జర్నలిస్టుల సమస్యల పట్ల వృత్తి ప్రమాణాలను పెంపొందించడానికి అకాడమీకి ఆర్థిక వనరులు సమకూర్చడం ద్వారా దీన్ని ముందుకు తీసుకుపోవటానికి దోహదపడాలని ముఖ్యమంత్రి గారికి.